టీడీపీ పశ్చిమ నియోజకవర్గంలో జోరుగా ఎన్నికల ప్రచారం. భారీగా పాల్గొంటున్న నేతలు, కార్యకర్తలు. గల్లా మాధవి గెలుపుతో పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి బాటలు వేస్తామని హామీ. గల్లా మాధవి మాట్లాడుతూ తెలుగు ప్రొఫెషనల్ వింగ్ ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీ, ఇంటింటికి ప్రచారం పేరుతో ఓటు హక్కు ప్రాధాన్యతను వివరించడానికి సైకిల్ ర్యాలీ నిర్వహించామన్నారు. కూటమి గెలుపు రాష్ట్ర అభివృద్ధికి మలుపు అంటూ పిలుపునిచ్చారు. సైకిల్ యాత్ర పేరుతో రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలపై ప్రజలకు తెలిసే వరకు తెలుగు ప్రొఫెషనల్ వింగ్ ఆధ్వర్యంలో నగరంలో ప్రచారం నిర్వహిస్తామన్నారు. కూటమి అభ్యర్థులు గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేయగానే స్థానికుల సమస్యలపై పరిష్కరించడానికి సాయశక్తులా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ప్రొఫెషనల్ వింగ్స్ ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీని జరుపుకోవడం జరిగింది. ఇప్పుడే చాలా ఘనంగా ఫ్లాగ్ హాయిస్ట్ చేసి వారి ర్యాలీని పంపించడం జరిగింది. అయితే ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సమాజంలో ఉన్న ఈ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న యువతనందరినీ టచ్ చేస్తూ యువత ఎదుర్కొంటున్న సమస్యలని, వారు ఎదుర్కొంటున్న నిరుద్యోగతని మేము అడ్రస్ చేస్తూ వారి సమస్యల్ని తెలుసుకుంటూ ఇంకా ఓటు ఎందుకు వేయాలి, ఎవరికి వేయాలి, మరి ఎవరికి వేస్తే అభివృద్ధి జరుగుతుంది అనే అవేర్నెస్ని కల్పించడం కోసం డోర్ టు డోర్ మన ఈ టీపీడబ్ల్యూడి వింగ్ పర్సన్స్ అందరూ తిరిగి ప్రజలందరినీ టచ్ చేస్తారు. యువత అందరినీ వారు తెలుసుకుంటారు, వారి అభిప్రాయాలు తెలుసుకుంటారు, వారికి విస్తృతమైన నాలెడ్జ్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం సరైన నాయకత్వాన్ని ఎంచుకోవాలి. అందులో యువత భాగం ఎంతో ఉంటుంది. ఏదైనా యువతే ముందుకు తీసుకెళ్ళగలదు కాబట్టి వారిని అవేర్ చేయడం ఎంతో ఇంపార్టెంట్ అని మా తెలుగు ప్రొఫెషనల్ వింగ్స్ భావించి ఈరోజు ఒక ర్యాలీని ఏర్పాటు చేసుకోవడం, ఆ ర్యాలీలో భాగంగా ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి అంటే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ వారందరికీ అందుబాటులో ఉంటూ రేపు గవర్నమెంట్ వచ్చి రాగానే ఈ యువత ఎదుర్కొంటున్న సమస్యల మీదే ముందుగా దృష్టి పెట్టే ఉద్దేశంతో ఈరోజు మా కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రొఫెషనల్ వింగ్ కలిపి ఈ యొక్క ఘనమైన ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి ఒక అవకాశాన్ని నాకు ప్రారంభించే అవకాశాన్ని నాకు దొరికినందుకు చాలా ఆనందిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకి అభినందనలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.